Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఐకాన్ స్టార్ allu arjun గారితో యాక్ట్ చేయాలంటే ఈ మధ్యకాలంలో అదృష్టం ఉండాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత ఎదిగిపోయాడు కాబట్టి. అలాంటిది allu arjun గారికే నో చెప్పిన హీరోయిన్, ఆ హీరోయిన్ ఎవరో తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. allu arjun గారిని రిజెక్ట్ చేసిన హీరోయిన్ అని చెప్పేసి ఇప్పుడు కొంచెం వైరల్ అవుతూ ఉంది. అసలు ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు, ఆ రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటి?
యాక్చువల్గా allu arjun గారు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి అని చాలా అందరూ మీమాంసలో ఉన్నారు. ఈ నేపథ్యంలో త్రివిక్రమ్ గారి సినిమా ఒకటి ఉంది, తర్వాత అట్లీ గారి సినిమా ఒకటి ఉంది, ఇంకా వేరే ఇంకా అది కాకుండా ఇంకో రెండు కథలు ఏవో లైన్లో ఉన్నాయని వార్తలు వినిపించాయి. కాకపోతే అట్లీ గారి సినిమా ఆల్మోస్ట్ ఆల్ ఓకే అయిపోయింది, that next pan India movie. ఎందుకంటే అట్లీ కూడా జవాన్ లాంటి సినిమాలు, తర్వాత బేబీ జాన్ లాంటి సినిమాలతో పాన్ ఇండియా డైరెక్టర్ అయ్యారు కాబట్టి ఆయనతో సినిమా, అది కూడా సోషియో ఫాంటసీ, అంటే కొంచెం ఒక మిత్ లాగా, దాన్ని ఏమంటారు, కల్పితమైన కథతో చేసుకున్న సినిమా లాగా ఉండబోతుంది అనేది ఒక టాకు. అయితే అట్లీ గారికి జవాన్ హిట్ కానీ బేబీ జాన్ అంత నిరాశపరిచింది. మరోవైపు బన్నీ ఈ పుష్ప టూ సినిమా వివాదంలో ఒక ఆవిడ చనిపోవడము, ఇదంత ఇష్యూ జరగడం వల్ల ఈయన కూడా కొంచెం ఎందుకో రిలాక్స్ మోడ్లోనో లేకపోతే కాసేపు రెస్ట్ మోడ్లో ఉందాం అనుకున్నారు. మరోవైపు అట్లీ గారి సినిమా కూడా ఆయనకి పూర్తిగా ఓకే చెప్పలేదని వార్తలు వచ్చాయి. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న వార్తలు ఏంటంటే ఇంకా త్రివిక్రమ్ గారి సినిమా స్టార్ట్ అవ్వకముందే అట్లీ గారి సినిమా స్టార్ట్ అవబోతుంది, దీని తర్వాత మరలా త్రివిక్రమ్ గారితో బన్నీ సినిమా ఉండబోతుందని టాకు. అయితే బన్నీ సినిమాకి priyanka chopra గారిని, బాలీవుడ్ priyanka chopra గారిని అడిగారని టాకు. priyanka chopra గారు ఆల్రెడీ నాకు తెలిసి వెటరన్ హీరోయిన్ అయిపోయారు అనుకోవాలి ఒక విధంగా. అంటే పెద్దగా ఇప్పుడు ఏం లేవు, ఏవో హాలీవుడ్లో ఒకటి రెండు చేశారన్నారు. తర్వాత ఆమె ఒక హాలీవుడ్ యాక్టర్ని పెళ్లి చేసుకున్నారు, ఫారినర్ను హాలీవుడ్ యాక్టర్ను. అంతగా లేదన్నారు. కానీ ఎందుకో మరి మళ్ళీ ఆమెని ఆమెని గుచ్చి గుచ్చి ఎందుకు అడుగుతున్నారు, ఆమెనే తీసుకుందుకు అనుకుంటున్నారు అనేది తెలియని కాన్సెప్ట్. ఇంకా మిగతా వారు ఎవరు లేరా? ఇప్పుడు బన్నీ గారికి ఉండే పాన్ ఇండియా ఇమేజ్కి మిగతా ఎవరు వచ్చినా ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
ఇప్పుడు రష్మికా మందన్న అంటే పోనీ ఆల్రెడీ పుష్ప వన్ టూలో చేశారు కాబట్టి ఇంకో ఎవరిని తీసుకోవచ్చు.
అవును.
మన సౌత్లో చాలామంది హీరోయిన్స్ లేరా? ఇప్పుడు అప్కమింగ్ హీరోయిన్స్ చాలామంది వస్తున్నారు, చేస్తున్నారు, చేసి చేసుకోవచ్చు కూడా. అది మళ్ళీ ప్రియ ఆల్రెడీ priyanka chopra మహేష్ బాబు సినిమాలో కూడా ఉన్నారు అని కూడా ఒక టాక్ ఉంది. మహేష్ బాబు సినిమాకి ప్రియాంక చోప్రానే హీరోయినా, లేదా ట్రిపుల్ ఆర్ టైప్లో మరలా ఫారెన్ నుంచి, మలేషియా నుంచో లేదంటే వేరే కంట్రీస్ నుంచో హీరోయిన్ ఎవరో తీసుకొచ్చి పెడతారా అని టాక్ కూడా ఉంది. బట్ priyanka chopra ఒక కీలకమైన పాత్ర మాత్రమే, హీరోయిన్ తను కాదు అని కూడా టాక్ ఉంది. ఇది మన జక్కన్న గారి సినిమాకి, మహేష్ బాబు గారు జక్కన్న గారి సినిమాకి.
అవును.
బట్ ఇక్కడ బన్నీ గారికి మరలా ప్రియాంక చోప్రాని హీరోయిన్గా తీసుకునే అంశం అనేది నాకైతే అనుమా డౌట్గానే ఉంది. ఆమె అడిగి ఎందుకు రిజెక్ట్ చేస్తుంది? మేబీ రిజెక్ట్ చేస్తే రాజమౌళి గారి సినిమాతో ఉన్నప్పుడు మిగతా ఎలాగూ మిగతా సినిమాలకు ఆయన ఒప్పుకోడు. ఎందుకంటే ఒక బాండింగ్, ఒక లెటర్, ఒక అగ్రిమెంట్ డీడ్ కంప్లీట్ చేసుకుంటారు కాబట్టి ఆ సినిమా చేస్తున్నంతసేపు ఆ విషయాలు ఎక్కడ చర్చించకూడదు, ఆ విషయాలు ఎక్కడ లీక్ కాకూడదనే ఉద్దేశంతో ఆయన ఒక చట్టంలో బిగించి ఉంచుతాడు. ఈవెన్ హీరో కూడా ఛాన్స్ ఇవ్వడంట.
ఆ!
And moreover Priyanka Chopra next Hrithik రోషన్తో కూడా ఏదో సినిమా ఉంది, అది రీసెంట్గా అది డిస్కషన్ కూడా ఓకే అయింది. ఇది రాజమౌళి గారితో సెట్స్ మీద అయిపోయాక అది హృతిక్ రోషన్తో చేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మధ్యలో ఆవిడ కాల్ షీట్స్ ఖాళీ లేవు అని తెలుస్తుంది. బట్ ఇది ఎవరో గాలి వార్త అయి ఉండొచ్చు. ఎందుకంటే priyanka chopra కన్నా మన బన్నీ గారు ఇంకా యంగ్గా కనిపిస్తారు, ఈయనకన్నా ఆమె పెద్దల్లా కనిపించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
అవును. హ్మ్.
కాబట్టి ఆమె చేస్తారో లేదో తెలియదు. మీకు సౌత్లో చాలామంది ఉన్నారు. పోనీ ఆలియా అని తీసుకున్నామంటే ఆమె కొంచెం కన్సీవ్ అయ్యి బాబు అయిన తర్వాత కొంచెం బిజీగా ఉంది, వేరే వేరే సినిమాలు కూడా ఉన్నాయి. తర్వాత జాన్వీ కపూర్ కూడా ఫుల్ క్రేజ్, ఇప్పుడు నెక్స్ట్ ఆమెనే తీసుకుంటున్నారు.
అవును.
ఇకపోతే దీపికా పదుకొణె అంటే ఆమె కూడా బిడ్డకు తల్లి అయింది కాబట్టి ఆమె అప్పుడే ఇంకా సినిమాలు స్టార్ట్ చేయలేదట.
కానీ ఇప్పుడు allu arjun గారు ఉన్న సిచ్యువేషన్లో ఏ హీరోయిన్ని తీసుకున్నా కానీ తను టాప్ మోస్ట్ హీరోయిన్ కావాల్సిందే.
కావాల్సి అంటే అంటే మీ ఉద్దేశం అంటే టాప్ మోస్ట్ హీరోయిన్ని తీసుకోవాలని మీ ఉద్దేశమా?
అంత ఇదైపోయింది. లేదు లేదు, అంటే ఇక్కడ టాప్ మోస్ట్ హీరోయిన్నే తీసుకోవాలని కాదు, ఏ హీరోయిన్ని తీసుకున్నా, చిన్న హీరోయిన్ని తీసుకున్నా కానీ allu arjun గారి పక్కన యాక్ట్ చేసింది కాబట్టి నెక్స్ట్ ఇంకా అయిపోతుంది.
టాప్ హీరోయిన్ అయిపోతుంది ఆబ్వియస్. నేను అదే చెప్పబోతున్నాను, నేను అనేది కూడా అదే.
అవును.
ఇప్పుడు ఆయనకున్న ఇమేజ్కి, ఆయనకున్న పాన్ ఇండియా క్రేజ్కి, ఆయనకున్న స్టార్డమ్కి, ఇది ఎందుకంటే నార్త్లో కూడా బీభత్సమైన క్రేజ్ వచ్చేసింది ఆయన పుష్ప తరువాత.
అవును.
సో ఎవరు మన మన సౌత్లో ఎవరు చేసినా టాప్ మోస్ట్ హీరోయిన్ అవుతారు. ఈ కాలంలో వచ్చే వాళ్ళందరూ కూడా బాగా వెల్ ట్రైన్డ్ అవుతున్నారు. డ్యాన్స్లోను, డైలాగ్స్కోను, ఓన్ డబ్బింగ్ కూడా చెప్పుకుంటున్నారు కదా ఇప్పుడు వచ్చే హీరోయిన్స్.
ఇప్పుడు ఈవెన్ రష్మిక మందాన గారైనా కానీ పుష్ప వన్ తర్వాత టూ తర్వాత
వన్ తర్వాత ఆమె స్టార్ ఇమేజ్ వచ్చింది, కరెక్టే, అవును.
ఎంత వచ్చింది. అండ్ చావాలో కూడా ఇప్పుడు ఇరుగదీసిందని చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు పుష్ప వన్ టైంకి ఆమె పెద్దగా ఇమేజ్, అప్పుడు వరకు గీత గోవిందం ఏవో ఒకటి రెండు హిట్స్ పడ్డాయి.
అవును.
పుష్ప వన్ తర్వాత కదా మీరు అన్నట్టు చావాలో కానీ, లేదంటే ఆ తర్వాత ఇంకోటి ఏంటిది సల్మాన్ ఖాన్ సినిమాకి ఏదో చేసినట్టున్నారు అది, తర్వాత యాడ్స్ అవి చేశారు.
అవును. అవును. ఇప్పుడు ఎంత మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి ఆమెకి.
వన్ తర్వాత ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆవిడ చావాకుండా ఇంకో ఇంకోటి కూడా ఏదో చేశారు కదా ఆవిడ, ఆవిడ పేరేంటి, బేబీ జాన్ హీరోతో కూడా ఒక సినిమా ఏదో చేశారు ఆవిడ. అన్ని అంటే ఈ సినిమా తర్వాత ఆవిడ స్టార్డమ్ వచ్చింది పుష్ప వన్ తర్వాతనే చెప్పాలి, అంటే పాన్ ఇండియా లెవెల్లో.
అదే.
సో అలా అంటప్పుడు ఇక్కడ ఉన్న మిగతా మన దగ్గర శ్రీలీల ఉన్నారు, లేదంటే ఇప్పుడు వచ్చిన చాలామంది అమ్మాయిలు కూడా వాళ్ళు ఓన్ డబ్బింగ్ చెప్పుకుంటున్నారు, డ్యాన్స్లు బాగా చేస్తున్నారు, పర్ఫామ్ బాగా చేస్తున్నారు, అంతే కదా.
అవును.
తమిళ్లో కూడా మంచి మంచి హీరోయిన్స్, అప్కమింగ్ హీరోయిన్స్ వస్తున్నారు. మలయాళం అంటే ఇంకా చెప్పక్కర్లేదు. మలయాళం వాళ్ళు అసలు అంత పెద్ద బడ్జెట్లు లేకపోయినా వాళ్ళు ఉండే స్టోరీ లైన్ తీసుకొని చాలా హైలైట్గా చేస్తారు.
ఇకపోతే కర్ణాటకలో ఇప్పుడు రష్మిక కన్నడం అమ్మాయి, కన్నడం నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు కదా. వీళ్ళు ఇంకెవరు దొరకనట్టు వాళ్ళనే బాలీవుడ్ వాళ్ళని పెడితేనే ప్యాడింగ్ అవుద్ది అనుకోవడం అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
అవును.
ఎందుకంటే బన్నీ గారి ఇమేజ్కి అవసరం లేదు. మళ్ళీ పాత అలా అనుకుంటే ఇంకా కంఫర్ట్గా ఉంటుంది, మన సౌత్ హీరోయిన్లు తీసుకుంటేనే బెటర్, అంతే కదా.
అవును.
సో కాకపోతే ఈ కంపారిజన్, వాళ్ళైతే కొంచెం రిచ్ లుక్ ఉంటుంది, వాళ్ళైతే కొంచెం హైట్ ఉంటారు, ఇది ఉంటారు అన్నట్టు ఉంటుంది. మన దగ్గర కూడా హైట్ ఉన్న హీరోయిన్లు ఉన్నారు, కాకపోతే వాళ్ళకి ఎందుకో సరిగ్గా ఫోకస్ చేయరు. చాలా వరకు అర్థం కానిది ఏంటంటే ఇప్పుడు కోటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు కూడా ఎప్పుడూ చెప్పేది అదే, లేదు మన వాళ్ళైతే అన్నిటికీ ఒప్పుకోరు, వాళ్ళైతే అన్ని రకాలుగా ఒప్పుకుంటారు, అన్ని రకాలుగా ఒప్పుకుంటారు, అందువల్లే ఆ బాలీవుడ్ హీరోయిన్స్కే ప్రిఫర్ చేస్తారు అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి.
అవును.
అది అది ఎంతవరకు కరెక్ట్? అందరు హీ విల డైరెక్టర్లు అలా ఉండరు, అందరు ప్రొడ్యూసర్లు అలా ఉండరు. అక్కడ కంటెంట్ కావాలి, ఈ కంటెంట్కి ఈ హీరోయిన్ అయితే నప్పుతుంది, ఈ హీరోయిన్ అయితే బాగుంటుంది అనుకునే వాళ్ళని చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు అలా అయితే ఆయన ఎవరు రకుల్ ప్రీతి సింగ్ మొన్న రీసెంట్గా ఫేడ్ అవుట్ అయింది ఆవిడ, ఇంకా అలాంటి ఆమెను కూడా తీసుకోవచ్చు.
అవును.
కాదు కూడా అంతే, priyanka chopra ఎప్పటి నుంచో అసలు పెద్దగా వార్తల్లో లేని వ్యక్తి కదా. I mean Indian సినిమాలకి పెద్దగా స్క్రీన్ షేర్ చేసుకున్న సందర్భాలు చాలా తక్కువ. కాకపోతే మళ్ళీ బాలీవుడ్ క్రేజ్, ఆవిడ ఒక హాలీవుడ్ సినిమాలో కూడా చేసింది కదా అని దీని మీద మళ్ళీ ఆమెను అప్రోచ్ అయితే అయ్యుండొచ్చు. ఒకవేళ అప్రోచ్ అయినా జక్కన్న మూవీ అంటే మొత్తం బ్లాక్ చేసి పడేస్తాడు ఆయన, ఎవరికి ఇవ్వడు.
అవును.
ఎందుకంటే అది అలా అలా లేకపోతే కష్టం. ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు చిన్న స్టోరీ లేని ఏ చిన్న లీక్ అయినా కూడా మొత్తం సినిమా కలెక్షన్స్కి దీనికి కూడా ఒక ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఆవిడ ఆయన జాగ్రత్తలో ఉంటాడు ఆయన టీంతో.
అవును.
సో చూద్దాం మరి. అంటే బన్నీ గారు అట్లీ గారు మరలా ప్రియాంక చోప్రాని ఎందుకు అప్రోచ్ అవ్వాలి, మిగతా వాళ్ళు కూడా అవ్వచ్చు కదా.
అవును.
సరే, లేదంటే ఇదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది నాకు క్లారిటీ లేదు అది.
Thank you sir.
Thank you.